ఏ అమ్మ ఏం ఉరుకుతున్నాయి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో KS రెడ్డి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదిగోండి
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరే విక్కీ, ఏం ఉరికొస్తున్నాయిగా, మామూలుగా లాగట్లేదు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏం ఉరుకుతున్నాయి, మామూలుగా ఉరకట్లేదు. పక్కకు పోతుంది ఆడికి ఇది, పక్కకు పోతుంది ఆడికి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొప్పుల శ్రీనివాసరెడ్డి గారు, హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బుడ్డి నో, బుడ్డి నో, కొడతారు.
నాలుగో రౌండ్ ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 3237 ప్లాటినర్ అడ్డుగా ఉందండి, పక్కన తీసి పార్కింగ్ చేసుకోవాలి. గిత్తలు రావడానికి వెళ్ళటానికి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఓమ్ని హాస్పిటల్స్ ద్వారా రాబోయే 3 రోజులు కూడా వైద్య సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. పోసం బ్రదర్స్, పోసం నర్సిరెడ్డి గారు, పోసం వీరారెడ్డి గారు వారు ఏర్పాటు చేసినటువంటి వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 14వ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
అది ఇది అయిపోయి థర్డ్ పొజిషన్ రాని,
5 నిమిషములు ఉన్నది.
ఇంకా 5 నిమిషాలు ఉందిరా. పోదాం పోదాం.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మామూలు చేస్తావా?
4 నిమిషములు ఉన్నది.
అంతా కౌంట్
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
15 మినిట్స్ ఎంత తిరిగిందనేది కౌంట్ చేస్తారు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎంత పోయిందిరా? కొడతలేదు,
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తిరగట్లేదు, లేటు తిరుగుతున్నాయి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది.
రమేష్ మామయ్య వినపడట్లేదు ఇందా నుంచి, వినపడట్లేదు ఇందా నుంచి చెప్తున్నాను. మావయ్య మేళ్లచెరువులో ఉందా మావయ్య? ఎద్దుల బండి
గేటు పార్కు పైపు వేసాడు, గేట్ వాళ్ళు పెట్టారు.
ఏయ్ వచ్చింది ఇందాక 7:30కి
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
వేసిందిగా ఆయన, ఇందాక వేసిందిగా,
పెడతాను సాయంత్రం.
పెట్టలేదా? వేసింది ఇందాక అయితే మరి.
ఎట్లేదు ఇక్కడ పోవట్లేదు.
హలో హలో
2 నిమిషములు ఉన్నది.
హలో, పోదాం పోదాం
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పోదాం పా.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అది పెద్దవాట
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది.
ఏయ్ వచ్చాక
ఈ రౌండ్లో 86 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 5వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
కెమెరా ఉందా?
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది. 9 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 47 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, 105 అడుగుల దూరాన్ని లాగితే 3వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయము పూర్తయినది.
14వ జత రావాలా? 14వ జత తీసుకురావాలా? కాటాను వచ్చి వెళ్ళిపోయినా మరి జ్ఞానం తెలుస్తుంది. పట్ల వచ్చి వెళ్ళిపోయింది రా. కబడ్డీ లేడీస్, కబడ్డీ లేడీస్ అయిపోతుంది. పోదాం. ఇప్పుడే టీం పోతుంది. వీళ్ళు అయిపోయింది చిన్న పిల్లలు.
షిర్డీ సాయిబాబా ఆశీస్సులతో KS రెడ్డి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు రామలక్ష్మీపురం, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3723 అడుగుల 10 అంగుళముల 3723 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.